మాది ఎరిపల్లె ఎడిపల్లె సర్పంచ్ భార్య అని మాట్లాడుతున్నాను అసలు మేము మేమిద్దరం ఏజెంట్లము పోలింగ్ బూత్ దగ్గరికి కూడా మమ్మల్ని రానియకోకుండా ఎందుకు కొత్త వాళ్ళు ఇంతమంది ఉన్నారు ఏం చేస్తున్నారు అని అడిగినందుకు ఆడవాళ్ళు లే ఏజెంట్లని చూడకోకుండా కూడా మా మీద మగవాళ్ళు బయట వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు ఎందుకు ఇలా చేస్తున్నారని పోలీసులు మీరేం చేస్తున్నారని అడిగితే వాళ్ళు మాకేం సంబంధం లేదు గవర్నమెంట్ వాళ్ళది ప్రభుత్వం వాళ్ళది మొత్తం వాళ్ళ చేతుల్లోనే ఉంది అంటున్నారు ఇదే నా అసలు రాజకీయాలు అసలుకి ఇక్కడ పోలీసు వాళ్ళు డ్యూటీలు చేస్తుంటే పోలీసు వాళ్ళ ముందరనే చీరలు డబ్బులు మొత్తం వాళ్ళ మీదనే పంచుతున్నారు ఇదేం ఇలా చేస్తున్నారు అంటే కాకి సకాలి ఇప్పి కండువాళ్ళు వేసుకొని పార్టీ చేయండి అంటే మీరు డబ్బులు ఇవ్వండి మేము మీ తిప్పు సపోర్ట్ చేస్తామంటున్నారు పోలీసు వాళ్ళు ఇక అసలు ఎవరికి చెప్పాలి ఇక్కడ ఉండే సమస్యలు అసలుకి ఎవరికి ఎవరి సంబంధం లేకోకుండానే ఒకరికొకరు చేతులు చేసుకుంటున్నారు మాటలు దూషి సభకర మాటలతో దూషిస్తున్నారు ఇంతగా రాజకీయ కక్షల కోసం ఇంతగా ఒక జెడ్పీటీసీ పోటీ కోసం ఇంతమంది ఎమ్మెల్యేలు మంత్రులు ఎంపీలు ఇంతగా ప్రచారానికి రావాల్సిన అవసరం ఏముంది ఇంతవరకు ఎంత ఎంత గుండాలైతేమి మమ్మల్ని వద్దు అలౌ చేయనేమో అని మమ్మల్ని లోపలికి కూడా పోనీకుండా మమ్మల్ని వెనక్కి పంపించేశారు వేరే వాళ్ళు వేరే ఊరోలను ఆడవాళ్ళని తెచ్చి మా మామికి దాడి చేస్తున్నారు అసభ్యకర మాటలతో దూషిస్తున్నారు ఇలాంటి రాజకీయాలు ఎందుకు బయట నుంచి అదే పనిగా తీసుకొచ్చినారు మమ్మల్ని చూసి మేము మమ్మల్ని ఎనికి పంపించాలని చూసినారు మేము వద్దని వాదిచ్చే కొద్దీ అదే పనిగా పది నిమిషాల్లో వాళ్ళను పిలిచికచ్చి చేస్తున్నారు ఈ పని అంతా ఆడవాళ్ళను మామిందికి నేను కూడా ఏజెంట్ భావని